కత్తెర గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో రుద్రంగి గ్రామ సర్పంచ్గా గెలిపించాలని కోరుతూ బీజేపీ పార్టీ బలపరిచిన అభ్యర్థి నందియాడపు వెంకటేష్ గురువారం ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వెంకటేష్ మాట్లాడుతూ సర్పంచ్గా గతంలో కాంగ్రెస్ పార్టీకి, బీఆర్ఎస్ పార్టీకి అవకాశం కల్పించారని, ఒకసారి బీజేపీ పార్టీకి అవకాశం కల్పించి తనను సర్పంచ్గా గెలిపిస్తే కేంద్ర ప్రభుత్వ నిధులతో గ్రామాన్ని మరింత అభివృద్ధి చేస్తారని అన్నారు. కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది కాబట్టి గ్రామంలో బీజేపీ అభ్యర్థి సర్పంచ్గా ఉంటే గ్రామ అభివృద్ధిలో ముందుంటుందని అన్నారు. హిందువులకు అండగా ఉండే పార్టీ బీజేపీ పార్టీ కాబట్టి తనను సర్పంచ్గా గెలిపిస్తే గ్రామ ప్రజలకు అండగా ఉంటూ సేవ చేస్తారని అన్నారు. గ్రామంలో జరిగిన అభివృద్ధి కేంద్ర బీజేపీ ప్రభుత్వ నిధులతో జరిగిందని, కేంద్ర మంత్రి బండి సంజయ్ సహకారంతో గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తారని, కత్తెర గుర్తుపై ఓటు వేసి సర్పంచ్గా గెలిపించాలని కోరారు.
ఓకేనా? ఓకే ఓకే అన్న, నినాదాలు చేసుకుంటా.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
కత్తెర గుర్తు మర్చిపోకుర్రి. కత్తెర గుర్తు మనది.
అదే మరి.
అదే అందరు దీనికే చదువుకున్నాను నేను.
సర్పంచ్గా పోటీ చేస్తుండ్రు.
సర్పంచ్గా పోటీ చేస్తుండు.
కత్తెర గుర్తుకు ఓటేయిర్రి.
అన్ని పార్టీలలో చూసినాం.
ఇక్కడ ఈ ఇక్కడ
బీజేపీకి ఒక్కసారి ఖచ్చితంగా అవకాశం ఇవ్వాలి. బీజేపీ పార్టీ తరఫున నంద్యాడ వెంకటేశు, కత్తెర గుర్తు, ఆ, కత్తెర గుర్తు.
కాంగ్రెస్ కేసురు, బీజేపీ గిదిగో
మనాడగట్టు అందరికండా ఉన్నాం. అందరి ఓటు కత్తెర గుర్తు మీద పడాలి. అక్క
అన్న ఎక్స్ప్లెయిన్ చేయి ఒకసారి.
కత్తెర గుర్తు అక్క. అన్ని పార్టీలు గెలిచినాయి రుద్రంగిలా, అందరు గెలిచిరు. ఒకసారి బీజేపీ వాళ్ళం కత్తెర గుర్తు కోటేరి. కష్టపడ్డోని, చదువుకున్నోని, వాళ్ళందరూ ఎవరు చదువుకున్నోళ్ళే కాదు.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
వస్తుందా? ఓకేనా? ఓకే ఓకే అన్న, నినాదాలు చేసుకుంటా.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ.